Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,585 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 52,680 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 22 క్యారెట్ల తులం బంగారం 65,850 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన గ్రామ్ బంగారం 7,183 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 57,464 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 86,500 రూపాయలు దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 86 రూపాయల 50 పైసల దశలు అవుతుంది. అలాగే తులం వెండి 865 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.